ఓం నమో వెంకటేశాయ. ANJALI SAREES అండి. డీసెంట్ కాటన్ అండి. ఇది కలంకారీ డిజైన్. శారీ అంతా ఇలా వస్తుందండి. చిన్న కడ్డీ బార్డరు రెండు వైపులా ఇలా వస్తుందండి border. Kalamkari design, decent cotton. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు పార్ట్, పళ్ళు అండి. ఇది చాలా వెయిట్లెస్ సాఫ్ట్ క్లాత్ అండి. చాలా బాగుందండి శారీ. చూడండి ఎంత షైనింగ్గా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇట్లా సన్న బార్డర్ వచ్చిందండి. చాలా అందంగా ఉందండి శారీ. హంసలు, లోటస్, కలంకారీ డిజైన్ అండి. చాలా చాలా బాగుందండి శారీ. ఇందులో కలర్స్ చూద్దామండి. ఇది ఒక కలర్ అండి. మెంతి కలర్కి మెరూన్ బార్డరు పళ్ళు అండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఇది ఒక కలర్ అండి. ఇందులో మెరూన్ అండి, వైన్ కలర్ అంటారు కదా, మెరూన్ అండి. ఇది ఒకటి. ఇది రెడ్ అండి. రెడ్కి గ్రీన్ బార్డర్ వచ్చిందండి. గ్రీన్ కలర్ పళ్ళు, బ్లౌజ్ వస్తుందండి. బ్లాక్ అండి.
బ్లాక్ ఇలా వస్తుందండి. బ్లాక్కి రెడ్ బార్డర్ వచ్చిందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ బుక్ చేసుకుంటే పంపిస్తానండి. Nine seven zero five six two zero four one nine అండి. ఇది చాలా రీజనబుల్ ప్రైస్ అండి, చాలా రేట్ తక్కువ, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. శ్రావణ మాసం ఫ్రెష్ శారీస్ అండి ఇవి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.